పరీక్ష. మనిషి లేచి నుంచి పడుకునేంత వరకు కూడా పరీక్షలు. ఉదయం లేచి నుంచి కుటుంబంలో పరీక్షలు, భార్యాభర్తల మధ్య పరీక్షలు, తల్లిదండ్రులు పిల్లల మధ్య పరీక్షలు, జాబ్ చేసిన వారికైతే మరి ఆఫీస్లో పరీక్షలు. పరీక్షలు అంటే భౌతిక జీవితంలో భయపడుతున్నాము. పిల్లలు ఎగ్జామ్స్ వచ్చినాయంటే భయపడతారు, తిండి మానేస్తారు, నిద్ర మానేస్తారు. జాబ్ చేసేవాళ్ళు వారి పైన ఉన్నటువంటి బాసులకు, నాయకులకు భయపడతారు. భార్య భర్తకు, భర్త భార్యకు భయపడుతుంది. ఏ పొరపాటు జరిగితే మరి ఏం శిక్ష వస్తుంది, ఏమంటారు? ఆఫీస్లో అయితే పొరపాటు జరిగితే రిమార్క్ వస్తుంది అని చెప్పేసి భయపడుతుంటారు. నిజమే, భౌతిక జీవితంలో మరి అనేక భయాలు కలిగి ఉంటున్నాము, పరీక్షలు ఎదుర్కొంటున్నాము. కానీ ఆత్మీయ జీవితంలో ఆత్మీయ జీవితంలో మనము దేవునికి ఎంతగా భయపడుతున్నాం? దేవుడు పరిశుద్ధుడు, అయితే మనం అపవిత్రులం. ఆదాము ద్వారా పాపంలోనే జీవిస్తూ వచ్చినాం. ఇప్పుడే పాట ద్వారా మనం వింటూ వచ్చినాము, ద్రోహినై నేను ఎన్నాళ్ళు తిరిగినాను. నేను దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు ద్రోహినై ప్రభుకు దూరంగా ఉంటూ వచ్చినాను. ప్రభువుని ఎరగని స్థితిలో, అంధకారంలో, చీకట్లో ఉంటూ వచ్చినాను. దేవునికి దూరస్తులుగా ఉంటూ వచ్చినాను, అవిధేయతగా జీవిస్తూ వచ్చినాను. విగ్రహారాధన కలిగి దేవుళ్ళు కానటువంటి వారిని నేను పూజిస్తూ వచ్చినాను. ఆ రాళ్ళు రప్పలే మనం దేవుడు అని నమ్ముతూ వచ్చినాము. దేవుడు కృపగలవాడు. దేవుని నేను ముందుగా తెలుసుకోలే, కానీ ఆయనే నన్ను ముందు ఎరిగి నన్ను ప్రేమించి, మరి ఇందాక పౌలు చెప్పిన రీతిగా తన యొక్క వ్యక్తిగత జీవితంలో నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టిన వరకు నేను జీవిస్తానని ఈ విధంగా సెలవిస్తూ వచ్చినాడు. నేను కూడా నా కొరకు ప్రాణం పెట్టినటువంటి నా ప్రభు కొరకు జీవించాలని ఒక తీర్మానంతో మరి ఆత్మీయ జీవితంలో కొనసాగాలని ఆశపడుతూ వచ్చినాను. అందుకే ఈ మధ్యాహ్న కాలం సమయంలో మరి ఆత్మీయ జీవితంలో మనము దేవుని కొరకు ఎంతగా జీవిస్తున్నాము, మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రభువును ఎంతగా మనం హత్తుకొని జీవిస్తున్నాం అనేది ఈ మధ్యాహ్న కాలం సమయంలో మనము చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే రేపేమి సంభవించునో మీకు తెలియదు కనుక రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు. రేపటి దాకా ఇడిచిపెడితే ఇంకో క్షణంలో ఏమవుతుందో కూడా తెలియదు. ఎక్కడి నుంచి ఏ ఫోన్ వస్తుందో, ఏ బంధువు నుంచి ఏ ఫోన్ వస్తుందో, ఎలాంటి వార్త వస్తాయో అని చెప్పేసి కొన్నిసార్లు అనిపిస్తుంటుంది. రాత్రి నేను ఇంటికి పోయిన తొమ్మిది గంటలకి ఫోన్ వచ్చింది, నువ్వు అమ్మారిది ఆపరేషన్ అయింది అని చెప్పేసి. కాబట్టి ఈ విధంగా క్షణక్షణం మనకు భయాలు కలిగి ఉంటాం. అయితే ఇక్కడ చెప్తున్నాడు, రేపు ఏమి సంభవించినో మీకు తెలియదు. కాబట్టి మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారే. ఈ క్షణమాత్రం ఉండే జీవితంలో అనేకమైనటువంటి ఆశలు కలిగి జీవిస్తున్నాము. శాశ్వత కాలంలో దేవునితో ఉండేటువంటి యొక్క రాజ్యం కొరకు మనము ఎంతగా ప్రయాసపడుతున్నామని చెప్పేసి ఆలోచించినట్లయితే నా మటుకు నేను చాలా తక్కువగా ప్రయాసపడుతున్నాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు మన కొరకే ప్రయాసపడుతున్నాం, కానీ ప్రభు కొరకు ఎంతగా ప్రయాసపడుతున్నాం అనేది చూసుకున్నట్లయితే చాలా తక్కువ. అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే. పదిహేను వర్షంలో ఉంటుంది కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకునే వలెను. అంతేకాకుండా ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయమంతయు చెడ్డది. మనకు కొంచెం ఉన్నప్పటికీ దాన్ని బట్టి మనము ఎంతో అతిశయిస్తాం. మనం అందమే అందమే కావచ్చు, ఆస్తులే కావచ్చు, లేకపోతే చదివే కావచ్చు, లోక జ్ఞానమే కావచ్చు, ఏది కొంచెం ఉన్నా కూడా మనము అతిశయిస్తుంటాం. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే మరి అందరికీ తెలిసిందే, కాలిఫోర్నియా, లాస్ ఏంజలీస్ ధనిక రాజ్యం అని చెప్పేసి అంటూ వస్తున్నారు. అక్కడ సెలబ్రిటీస్ ఉండేటువంటి ఆ యొక్క ప్రదేశంలో చాలా భయంకరమైన పరిస్థితి. వాళ్ళు ఎంతగా గర్వించినారంటే వారి అతిశయాన్ని బట్టి, వారి అందాన్ని బట్టి, వారికి ఉన్న ఆస్తులను బట్టి ఎంతగానో ఆశయిస్తూ వస్తున్నారు. ఈ మధ్యకాలంలో జనవరిలో మరి ఈ యొక్క అగ్ని ప్రమాదానికి ముందు ఐదు రోజుల ముందుగా వారు సెలబ్రేషన్ చేసుకున్నారంట. ప్రతి సంవత్సరం చేసుకుంటారు. అయితే అగ్ని ప్రమాదానికి ముందు ఫైవ్ డేస్ ముందు వాళ్ళు ఒక ఒక సెలబ్రేషన్ చేసుకుంటూ వచ్చినారు. ఆ సెలబ్రేషన్స్లో అనేక ప్రాంతాల నుండి వచ్చినటువంటి ఆ యొక్క సినీ ప్రముఖులు వారందరూ కూడా మరి అక్కడ సెలబ్రేషన్ చేసుకుంటూ వస్తున్నారు. అందులో కొంతమంది మాట్లాడినటువంటి మాటలు దేవుణ్ణి ఎంతగా అవమానపరిచినారంటే దర్శకులకు లేకపోతే సినిమా యాక్టర్లకి వారందరికి కూడా మార్కులు వేసుకుంటూ వచ్చినారంట. వారి తల్లులకు కూడా మార్కులు వేసుకుంటూ వచ్చినారంట. అయితే ఒక సెలబ్రిటీ మాట్లాడినటువంటి మాట, ఆమె పేరు నిక్కీ గ్లేసర్ అనేటువంటి స్త్రీ దేవుణ్ణి ఎంతగా అవమానిస్తూ వచ్చిందంటే దేవుని చివరిలో పెట్టి, మా జీవితంలో దేవుడు అవసరమే లేదు, మా అందము, మా యొక్క జ్ఞానము, మా యొక్క ఐశ్వర్యం ముందు దేవుడు జీరో అని చెప్పిందంట. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే మనిషి గర్వము ఎంతకు ఎదుగుతూ వచ్చిందంటే ఆకాశాన్ని అంటుతూ వచ్చింది. దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తించలేకపోతూ వస్తున్నారు, ఎంతగానో గర్విస్తూ వస్తున్నారు. మొదటి స్థానము దేవునికి ఇవ్వాలని చెప్పేసి దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అయితే ఆ స్త్రీ చివరిలో పెట్టింది. దేవుడు వారి జీవితంలో జీరో అని అంటారు. ఇప్పుడు చూసినట్లయితే ఎవరు జీరో అయినరు? దేవుడా లేకపోతే ఆ మనుషులు? వారి ఆస్తులు ఇప్పుడు అక్కర రాకుండా పోయినాయి. కొన్ని లక్షల ఖరీదు చేసే కార్లు వారి కార్లలో పారిపోతుంటే ఆ ట్రాఫిక్ జామ్ అయి రోడ్ల మీదనే వదిలిపెట్టి పారిపోతూ వచ్చినారంట. ఆ యొక్క కార్లు ప్రొక్లీనర్తో తొక్కి పక్కకు జరుపుతున్నారంట. ఎంత భయంకరమైన పరిస్థితి.
వాళ్ళ స్థితి జీరోకి వచ్చింది. కాబట్టి మనం ఎప్పుడు కూడా మనకున్న దాన్ని బట్టి అసహించకూడదు. మన జీ మన జీవము ఏ పాటిది. కాబట్టి దేవుడు ఈ లోకంలో మనం సృష్టించి తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేసుకొని యెషయా గ్రంథం నలభై ఒకటిలో చెప్పినట్లుగా నా స్వరూపమందు నా నిమిత్తము సృజించుకున్నానని దేవుడు చెప్తాడు. దేవుడిచ్చినటువంటి అందాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి జీవితాన్ని బట్టి మనము అసహించకూడదు. కానీ మనం సృష్టించినటువంటి దేవుణ్ణి మనము బట్టి ఆనందించాలి, అసహించాలి. దేవుడు అంటున్నాడు, సృష్టి యావత్తు ఆయనను పూజిస్తుందంట, ఆయనకు లోబడుతుందంట. కానీ తన స్వరూపమందు చేసుకున్నటువంటి మనిషి లోబడట్లేదని చెప్పేసి చెప్తున్నాడు. యెషయా గ్రంథం నలభై యెషయా గ్రంథం మొదటి అధ్యాయము రెండవ వచనంలో చూసినట్లయితే, ఆకాశానికి భూమికి తన యొక్క బాధను వెలబుస్తూ వస్తున్నాడు. నా పిల్లలను పెంచి పెద్ద చేసి ఉన్నాను, అయితే వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు. ఎంత భయంకరమైన స్థితి. దేవుడు తన స్వరూప స్వరూపమందు చేసుకున్నటువంటి ప్రజలు దేవుని మీదనే తిరుగుబాటు చేసేంత స్థితిలోకి ఎదుగుతూ వచ్చినారు. ఎంత భయంకరమైన పరిస్థితి. మరి మధ్యాహ్న కాల సమయంలో మనం ఏ విధంగా ఉన్నాం? రెండో తిమోతి పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో చెప్తున్నాడు, అంత్య దినముల్లో అపాయకరమైన దినములు వచ్చును. ప్రస్తుతం మనము అపాయకరమైన దినాల్లోనే ఉంటున్నాం. ఎక్కడ చూసినా మరణాలు, యాక్సిడెంట్లు, భయంకరమైన పరిస్థితులు వింటున్నాం. కానీ వీటన్నిటి మధ్యలో కూడా దేవుడు మనల్ని సజీవులుగా ఉంచుతున్నాడంటే అది మన యొక్క గొప్పతనం కాదు, మన జ్ఞానం కాదు, మన భక్తి కాదు, కానీ కేవలం ఆయన ప్రేమ. కేవలము ఆయన ప్రేమను బట్టే మనము జీవించగలుగుతున్నాం. కాబట్టి మనము ఆయన యొక్క ప్రేమకు మనం ఏమి ఇవ్వగలం? ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించినాడు. అలాంటి దేవుణ్ణి మనం ఎంతగా స్తుతిస్తున్నాం, ఎంతగా ఆరాధిస్తున్నాం, ఎంతగా ఆయనను ఘనపరుస్తున్నాం.
రెండవ పేతురు పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో చూసినట్లయితే, అంత్యదినములలో అంత్యకాలంలో అపహాసకులు ఏమండి మనుషులు.
అంత్యదినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏమాయెను, పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభ ఆరంభముననున్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను.
చాలండి. అంత్యదినంలో అపహాసకులు అంట. మరి దేవుణ్ణి ఎంతగానో అపహసించేవారుగా ఉన్నారు. సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి తెలుసుకోలేని స్థితిలో మరి చాలామంది ఉంటూ వస్తున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితుల్లో మనము ఉంటున్నాము. కాబట్టి దేవుడు మనల్ని సురక్షితంగా ఉంచుతున్నాడు, ఆరోగ్యంగా ఉంచుతున్నాడు. కొన్ని పరిస్థితులు వచ్చినప్పటికీ తిరిగి ఆయన సన్నిధిలో సంఘంగా కూడి ప్రార్థించినప్పుడు తిరిగి వాటన్నిటి నుండి మనం తప్పిస్తున్నాడు, విడిపిస్తున్నాడు. లోకంలో ఉన్నవాని కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఈ విధంగా ఉన్నామంటే కేవలము ఆయన యొక్క కృపనే కానీ, మన యొక్క మంచితనము, లేకపోతే మనకున్నటువంటి ధనమే కానీ ఏది కూడా కాదు. కాబట్టి మనము అతిశయించడానికి మనలో ఏమీ లేదు. సమస్త వచ్చినటువంటి ఆయనను బట్టి మనం అతిశయించాలి, కానీ మనము మనల్ని బట్టి అతిశయించడానికి ఏమీ లేదని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ వస్తుంది. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూసినట్లయితే, ఫిలిప్పీ పత్రిక
అనేకులు క్రీస్తు శిలువ క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు.
నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు.
వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు. భూ సంబంధమైన వాటి యందే మనసు నిలుచు నుంచుచున్నారు.
చాలండి. సిగ్గుపడవలసిన వాటి యందు అతిశయిస్తున్నారు. ఆ సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ చూసినట్లయితే వారు ఎంతగానో అతిశయిస్తూ వచ్చినారు. కానీ అతిశయం అంతా ఇప్పుడు ఏమైపోయింది? దేవుణ్ణి జీరోగా, దేవుణ్ణి చివరిలో పెడుతూ వచ్చినారు. కానీ దేవుడు వారినే జీరోగా చేస్తూ వచ్చినాడు. కాబట్టి దేవుని ఎప్పుడు కూడా మనము నిందించే స్థితిలోకి మనము వెళ్ళకూడదు. ఆ విధంగా వెళ్ళినటువంటి భక్తులు బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే అనేక మంది ఉన్నారు. దేవుని ఎదిరించిన ఏ ఒక్కరు కూడా మరి ఆశీర్వదింపబడలేదు. యెషయా గ్రంథం అరవై అధ్యాయము పన్నెండవ వచనం. యెషయా గ్రంథము అరవై అధ్యాయము పన్నెండవ వచనం.
నిన్ను సేవింపనొల్లని జనమైనను రాజ్యమైనను నిలువదు, అట్టి జనములు నిర్మూలము చేయబడును.
చాలండి. దేవుని సేవింపని జనమైనను రాజ్యంలైనను నిలువవు. గుర్తుపెట్టుకోవాలండి. దేవునికి మనము వ్యతిరేకంగా మాట్లాడినట్టయితే మనము మనం నాశనము మనమే కొని తెచ్చుకుంటాం. రాజ్యమైనను ప్రజలైనను నిలువరు. ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ఏ ఒక్కరు కూడా నిలువరు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ వస్తుంది. అందుకే మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయంలో ఇవన్నీ కూడా మనకు దృష్టాంతముగా వ్రాయబడుతూ వచ్చినాయి అని చెప్పేసి చెప్తాడు. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయంలో చూసినట్లయితే, అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయము ఇరవై మూడు నుండి చూసినట్లయితే
అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. బర్నబాయు సౌలును తమ పరిచర్య నెరవేర్చిన తరువాత మార్కు అను మారుపేరు గల యోహానును వెంటబెట్టుకొని యెరూషలేము నుండి తిరిగి వచ్చిరి.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే తన పుట్టినరోజు యందు రాజవస్త్రములు ధరించుకొని తను ప్రసంగిస్తూ వచ్చినాడు. ఆ యొక్క మాటలు విన్నటువంటి ప్రజలు కూడా ఇది దేవుని స్వరమే కానీ వేరొకటి కాదు అన్నప్పుడు మరి ఆ వ్యక్తి పురుగులు పడి చనిపోయాడు. ఎందు నిమిత్తము అది జరిగింది? మరి ఆయనను పొగిడింది ప్రజలు, ఇది దేవుని స్వరం చెప్పిందని ప్రజలు, కానీ అతన్ని ఎందుకు మొత్తినాడు దేవుడు? ఆలోచించినట్లయితే అతను పొగిడినప్పుడు, అయ్యా ఇది నాకు కాదు ఘనత, మాట్లాడేది నేను కాదు, మరి దేవుడే మాట్లాడుతూ వచ్చింది కాబట్టి మీరు దేవుణ్ణి పొగడండి, దేవుని స్తుతించండి, అంతేగాని నన్ను పొగడద్దు. నాకు రావాల్సినటువంటి మహిమను నేను ఎవరికి ఇచ్చేవాడని కానని చెప్పేసి యెషయా గ్రంథం అంటాడు. కాబట్టి దేవుని మహిమను మనము దొంగిలించేవారుగా ఉండకూడదని చెప్పేసి హెచ్చరింపబడుతూ వచ్చినాం. మనము ఎవరినైనా పొగిడినట్లయితే మనమే వారిని నాశనానికి అప్పగిస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే మనము వారిని పొగిడినట్లేదు కానీ అతని మీద పురుగులు వేసినట్టు ఉంది వీళ్ళే. కాబట్టి అభిమానం ఉంటే ఆదరించాలి. అంకుల్ చాలాసార్లు చెప్తుంటాడు, ఏ మనిషిని కూడా పొగడకూడదని. నిజమే అనిపిస్తుంది నాకు ఒక్కోసారి.
కోసారని.
మరి దేయత్రేఫే చూసినట్లయితే సంఘంలో తను హెచ్చింపు కోరుకుంటాడు. కానీ దేమేత్రి అయితే తను ఎంతగానో తగ్గించుకుంటాడు, సంఘంలో సాక్షిగా ఉంటాడు. తన గురించి పౌలు కూడా సాక్ష్యం ఇస్తాడు. కాబట్టి సంఘంలో కానీ, సమాజంలో కానీ, కుటుంబాల్లో కానీ మనము అనేకులకు సాక్షిగా ఉండాలి, కానీ మనము అడ్డుబండగా ఉండకూడదని చెప్పేసి దేవుని వాక్యం చెప్తుంది. అనేకుల్ని సంఘానికి నడిపించేవారుగా ఉండాలి, దేవుని వైపు త్రిప్పేవారుగా ఉండాలని చెప్తుంది. దేవుడు మనల్ని లోకానికి ఉప్పుగా చేసినాడు, వెలుగుగా చేసినాడు. అంతేకాకుండా మరి నక్షత్రం వలె ఉంచినాడు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనకిచ్చినటువంటి ఆధిక్యత అది మన వలన కలిగినది కానీ దేవుని వలన కలిగిందని చెప్పేసి మనము గుర్తించి దేవుణ్ణి గణపరిచేవారుగా ఉండాలి, దేవుని మహిమపరిచేవారుగా ఉండాలని చెప్పేసి దేవుని వాక్యం మనను హెచ్చరిస్తుంది. కాబట్టి మనము దేన్ని బట్టి కూడా అతిశయించడానికి వీల్లేదని చెప్తుంది. ఇంకా చూసినట్లయితే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో చూసినట్లయితే, కాబట్టి మేలైనది చేయనెరిగి అలాగూ చేయని వానికి పాపం కలుగును. మేలైనది చేయనెరిగి దేవుడు అనేకుల నిమిత్తము ప్రార్థించాలని చెప్పిండు. నశించిపోయే ఆత్మల కొరకు భారం కలిగి ఉండాలని చెప్పి చెప్పిండు. మరి ఎంతగా మనము ఇతరుల కొరకు ప్రయాసపడేవారిగా, ప్రార్థించేవారిగా ఉంటున్నాం. మనల్ని మనము పరీక్షించుకోవాలి. మొదటి సమూయేలు గ్రంథంలో చూసినట్లయితే పన్నెండవ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము
ఇరవై మూడవ.
ఇరవై మూడు.
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడనవుదును. అది నాకు దూరమవును గాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును.
చాలండి. ఇక్కడ చెప్తున్నాడు సమూయేలు, నేను మీ నిమిత్తం నేను ప్రార్థన చేయకపోతే దేవునికి విరోధంగా పాపం చేసిన వాడని చెప్పి చెప్తున్నాడు. చూడండి, మనం అనుకుంటాం అది చాలా సింపుల్గా తీసుకుంటాం, ప్రార్థన కూడికకు చాలా ఈజీగా ఎగరగొట్టేస్తుంటాం, చాలా అశ్రద్ధ చేస్తుంటాం. కానీ సమూయేలు అంటున్నాడు, దేవునికే విరోధంగా పాపం చేసిన వాడిని అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజల నిమిత్తం ప్రార్థించకపోతే నేను నీకే విరోధంగా పాపం చేసిన అని చెప్పేసి సమూయేలు అంటున్నాడు. మనము ఇతరుల గురించి, మన సహోదరుల గురించే కానీ, సంఘంలో ఉన్న వారి గురించే కానీ, వారి బాధలో ఉన్నప్పుడు మనం వారి గురించి ప్రార్థన చేయకపోతే దేవునికి విరోధంగా మనము పాపం చేసినట్లు.
దేవుని మాటలు ఏదైనా కూడా మనము ఈజీగా నిర్లక్ష్యంగా తీసుకోవద్దు. చాలా భయంకరమైన శిక్షలు వస్తాయి. దేవుడు ఎంతగా ప్రేమిస్తాడో అంతకంటే ఎక్కువ కూడా శిక్షించగలడు. కాబట్టి ఆయన ప్రేమను మనము లోకు కట్టకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు, అశ్రద్ధ ఉండకూడదు. దేవుని యొక్క సన్నిధి పట్ల, దేవుని యొక్క కార్యాల పట్ల మనము అశ అశ్రద్ధగా అస్సలు కూడా ఉండకూడదు. మనకు దేవుడు ఏదైతే యాజక ధర్మం ఇచ్చినాడో ఆరాధించే విషయంలో కానీ, ప్రార్థించే విషయంలో కానీ, సంఘానికి వచ్చే విషయంలో కానీ, వాక్యం చదివే విషయంలో కానీ, సువార్త విషయంలో కానీ, ఏ విషయంలో కూడా మనము నిర్లక్ష్యం కలిగి ఉండకూడదు. మనం అనుకుంటున్నాం మన ఇష్టానుసారంగా జీవించవచ్చు అని అనుకుంటున్నాం, కానీ మనము మన సొత్తు కాదు. మనం విలువ పెట్టి కొనబడినటువంటి వారు. కాబట్టి మన మీద మనకు ఎలాంటి అధికారం లేదు. మన ఇష్టానుసారంగా జీవించడానికి మనకు అధికారం లేదు. మనం ఏదైనా వస్తువు కొన్నట్లయితే అది డబ్బు పెట్టి కొన్నాం కాబట్టి మనము దాన్ని ఎంతగా ఉపయోగించుకుంటామంటే అది అరిగిపోయేదాకా దాన్ని ఉపయోగించుకుంటాం. మరి దేవుడు ఒక దేవుని తన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని మనకి ఇచ్చినాడు. దానికి మనము విలువ కట్టలేము. అలాంటి ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. విలువైన తన రక్తంతో మనం కొన్నాడు కాబట్టి మనము దేవునికి ఆ విధంగా ఉపయోగపడాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఏ విషయంలో కూడా మనము మనల్ని బట్టి మనము అసహించడానికి వీల్లేదు. దేవుని కార్యాల్లో ఏ ఒక్కటి కూడా అశ్రద్ధ చేయడానికి వీల్లేదు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం పరీక్షించుకుందాం, ఏ విధంగా ఉన్నామో తెలుసుకుందాం. అనేక విషయాల్లో తప్పిపోతూ వస్తుంటాం. అయితే ఎవరికి ఎవరి మట్టుకు వారు. అయితే లోకంలో మరి పరీక్షలు భౌతికంగా ఉంటాయి, కానీ దేవుడు నమ్మదగినవాడు, మంచివాడు. ఎవరిని వారే పరీక్షించుకోమంటున్నాడు. అంటే అయోగ్యంగా పాలు పొందినట్లు పాలు పొందినట్లయితే ఎవరి శిక్ష వారే కొని తెచ్చుకున్నట్టు. దేవుని తీర్పులు న్యాయమైనవి, ఎవరికి కూడా అన్యాయముగా తీర్పు తీర్చాడు. దేవుడు తీర్పు తీర్చే ముందు హెచ్చరిక ముందే దయచేస్తాడు. ఆ హెచ్చరికను మనము గుర్తించకపోతే మనల్ని మనమే నాశనం కొని తెచ్చుకుంటాం.
తుఫాను వచ్చే ముందు హెచ్చరికలు దయచేస్తారు. ఆ హెచ్చరిక విని అక్కడి నుంచి తప్పుకున్నట్లయితే వారు బ్రతుకుతారు. ఏమైతే లేదు చూసుకుందామంటే వారు నాశనం అవుతారు. కాబట్టి దేవుని విషయంలో, ఆత్మీయ విషయంలో అయోగ్యంగా పాల్పొందకుండా దేవుడు మనం ఏ విషయాలైతే సంధిస్తున్నాడో, ఏ విషయాలైతే మనల్ని హెచ్చరిస్తున్నాడో మనం జ్ఞాపకం చేసుకొని పరీక్షించుకొని దేవుని నమ్మదగినవాడు, క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు, క్షమించుటలో ఆనందించేవాడు. ఆయన ఎంత ఘోర పాపినైనా కూడా క్షమిస్తానని చెప్తున్నాడు. ఆయన క్షమించలేని పాపం అంటూ ఆయన దగ్గర లేదు. మనమే కొన్నిసార్లు మరి ఇది క్షమిస్తాడో లేదో అని చెప్పేసి అనుమానపడుతుంటాం. అనేక రీతులుగా మనం తప్పైనప్పటికీ దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను క్షమించున్నానని ఒక్క మాట సెలవిస్తే చాలు, తను క్షమిస్తాడు. అలాంటి దేవుణ్ణి మనము నిర్లక్ష్యంగా చూడకూడదు. కాబట్టి మన జీవితం, మన జీవం ఏ పాటిది, రేపేం జరుగుతుందో తెలియదు కనుక ఈ క్షణమే, ఈ దినమే. మరి ఈ యొక్క ఆదివారం ఒక్కరోజే కాదు కానీ దినదినము మనం పరీక్షించుకోవాలి. దినదినము ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలి. దినదినము ఆయనను స్తుతించి ఆరాధించాలి. యూత్ మీటింగ్లో చూస్తూ వచ్చినాం, యెహోషువ గ్రంథంలో సమూయేలు తన వృద్ధాప్యంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల జీవితం క్షమించాడు.
యెహోషువ. యెహోషువ.
ఏమన్నా క్షమించండి. యెహోషువ గ్రంథం ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. తన వృద్ధాప్యమందు మరి వారందరినీ పిలిచి కూడా ఇశ్రాయేలు ప్రజల జీవితంలో వాళ్ళ పితరుల కాలం నుంచి వారి జీవితంలో చేసినటువంటి కార్యాలన్నింటినీ కూడా వివరిస్తూ వారిని హెచ్చరిస్తూ తను ఏ విధంగా జీవిస్తూ వచ్చినాడో వారిని కూడా ఆ విధంగా జీవించాలని సెలవిస్తూ వచ్చినాడు. ఆ యొక్క వారి జీవితంలో చేసినటువంటి కార్యాలు చేసినటువంటి ప్రభువునే, దేవుణ్ణి స్తుతించాలి తప్ప ఎవరిని స్తుతించకూడదని చెప్పి తను హెచ్చరిస్తూ వచ్చినాడు. తను చెప్పడమే కాదు, తను పాటిస్తూ వస్తున్నాడు. మీరు ఎవరిని సేవించెదరో సేవించండి, నేనైతే నా ఇంటి వారును నేను యెహోవాను సేవించను. ఒక తీర్మానం, ఒక దృఢ నిశ్చయం కలిగి ఉంటూ వచ్చినాడు. కాబట్టి మనము అలాంటి నిర్ణయంతో ఏదైతే నిర్ణయం దేవుని సన్నిధిలో ఒప్పుకుంటామో అది గట్టిగా చేపట్టి, అది అంతం వరకు కూడా చేపట్టి మనం పరిశుద్ధంగా జీవించినట్లయితే ఆయన ఇష్టపడతాడు. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే ఆయన చెప్పిన రీతిగా మనం నడుచుకోవాలి. ఆయన దగ్గరకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలి, ఫలం దయచేవాడని నమ్మాలి.
అలాంటి దేవుణ్ణి మనం నిర్లక్ష్యం చేయకూడదని చెప్పేసి మధ్యాహ్న కాల సమయంలో మనము హెచ్చరింపబడుతున్నాము. కాబట్టి వీళ్ళంటి మాటల్లో ఏ విషయంలో మనం తప్పిపోతున్నామో పరీక్షించుకొని యోగ్యమైన రీతిలో మనలో పాల్పోతున్నాం.